Welcome to icon Ganesh sir official YouTube channel. Good evening everybody. Telangana చరిత్ర సంస్కృతికి సంబంధించినటువంటి ఉచిత క్లాసెస్ను మీకు మేము అందించడం జరుగుతుంది. మరి ఈ క్లాసెస్కు సంబంధించినటువంటి లైవ్ సెషన్స్ని మేము మార్చి 15వ తారీఖు నుంచి నిర్వహించబోతున్నాం. ఎవ్రీడే ఈవినింగ్ 5 to 6 ఈ సెషన్ అనేది మీకు ఉచితంగా అందిస్తున్నాం. చూడండి, ఇక్కడ రాస్తున్నాను. కావాల్సిన వాళ్ళు లేదు గవర్నమెంట్ ఉద్యోగం కొట్టాలనుకున్న వాళ్ళకి తప్పకుండా ఈ తెలంగాణ సంస్కృతి మీద ఒక అవగాహన అనేది అవసరం. మరి మేము ఈ తెలంగాణ చరిత్ర సంస్కృతికి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసెస్ను మీకు అందిస్తూ ఉన్నాం. తెలంగాణ చరిత్ర సంస్కృతికి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసెస్ను మేము మీకు అందించబోతున్నాం. మరి ఈ క్లాసెస్ను మీరు పొందాలి అనుకుంటే ఈ బ్యాచ్ అనేది ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఈ ఫ్రీ బ్యాచ్ అనేది ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే 15th March Holi తెల్లారి 2025లో మేము నిర్వహిస్తున్నటువంటి ఫస్ట్ కోర్స్ 15th March 2025లో ఈ బ్యాచ్ అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఓకేనా? క్లాస్ టైమింగ్స్ ఎప్పుడు అంటే ఎవ్రీడే ఈ యొక్క ఈవినింగ్ 5 నుంచి 6 PM. ఇది లైవ్ సెషన్ అధ్యక్ష. లైవ్ సెషన్ అనేది మేము కండక్ట్ చేస్తూ ఉన్నాం. మరి ఈ క్లాసెస్ను మీరు పొందాలి అంటే మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్కి వెళ్ళి icon Ganesh sir అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి icon Ganesh sir అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సును పొందండి. తెలంగాణ సంస్కృతి ఫ్రీ క్లాసెస్ అని ఉంటుంది. ఈ యొక్క కోర్సును మీరు డౌన్లోడ్ చేసుకోండి, యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సును పొందొచ్చు. జస్ట్ 1 రూపీ తోటి రిజిస్టర్ చేసుకోండి. ఓకేనా? మార్చి 15 నుంచి ఈ క్లాసెస్ మీకు ప్రారంభిస్తాం. మరి ఈ తెలంగాణ సంస్కృతిలో ప్రధానంగా మనం జిల్లాలు, పండుగలు, పబ్బాలు, కులాలు, ఆశ్రిత కులాలు, ఆధారిత కులాలు, ఉప కులాలు, జాతరలు, దేవాలయాలు, జాతరలో ప్రధాన దైవం ఎవరు, ఏ దేవాలయంలో ఏ దేవుడు ఉంటాడు, మరి అందులో ప్రధాన దైవం ఎవరు, దేవాలయ నిర్మాత ఎవరు, దేవాలయం యొక్క ప్రత్యేకత ఏమిటి, దేవాలయం యొక్క రూపశిల్పి ఏంది, ఏ నది ఒడ్డునున్నది, తెలంగాణలో అతిపెద్ద చెరువేది, అతి పొడవైన నది ఏది తెలంగాణలో, గిసోటి ముచ్చట్లని చెప్పుకుంటాం మనం తెలంగాణ కల్చర్లో. మరి ఎవరు చదవాలి ఇది? నువ్వు గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నావా, గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నావా, గ్రూప్ 3యా, రేపు రాబోయే విఎల్ఓనో, లేదు నేను ఎస్ఐ కానిస్టేబుల్ చదువుతున్నావా? ఏ గవర్నమెంట్ ఉద్యోగం రావాలన్నా కల్చర్ లేనిదే కంటెంట్, కల్చర్ లేనిదే ఎగ్జామ్ ఉండదా. కాబట్టి ఇది మేము ఫ్రీగా ఇస్తున్నాం, మంచిగా తీసుకోండి, అద్భుతంగా నేర్చుకోండి. మా ఛానల్ను చూసి మా వీడియోలను ఆదరిస్తూ మాకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. మీకు వీలుంటే ఒక లైక్ కూడా వేయండి మన వీడియోలో. ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే ఈ తెలంగాణ కల్చర్లో భాగంగా బతుకమ్మ పండుగ గురించి చెప్తాను నేను.
ఏ తెలంగాణలో ఆడపిల్లల పండుగ బతుకమ్మ. గా బతుకమ్మ పండుగ తెలియనోడు ఎవరైనా ఉంటాడా రవి? అందరు తెలుసు బతుకమ్మ. అవు సారు, బతుకమ్మ మన ఆంధ్రోళ్ళు ఆడరు, తెలంగాణలో ఆడతారు సార్ బతుకమ్మ. ఏందా ఈ బతుకమ్మ కథ అని మీరు నన్ను అడుగుతారు. బతుకమ్మకు ముందు బొడ్డెమ్మ పండుగ వస్తుంది. బొడ్డెమ్మ పండుగ తర్వాత 9 రోజుల పాటు బతుకమ్మని ఆడతారు. ఏ అడ్డమైన ఎగ్జామ్ రాసినా బతుకమ్మ పండుగ మీద ఒక క్వశ్చన్ గ్యారంటీగా వస్తుంది. ఇప్పుడు మనం ఈ బతుకమ్మ పండుగ గురించి నేర్చుకుందాం. బతుకమ్మ ఏమంటున్నామై? బతుకమ్మ. మంచిగా రాయి, నువ్వు అటు ఇటు రాయకు. బతుకమ్మ పండుగ మా తెలంగాణ ఆడపడుచుల పండుగ. తెలంగాణలో ఆడపడుచులు ఆడుకున్న బ్రహ్మాండమైన పండుగ బతుకమ్మ. మళ్ళీ ఈ బతుకమ్మ పండుగను ఎన్ని రోజులు ఆడుతారు అని నాకు డౌట్ వస్తుంది. ఏ సారు, తెలంగాణలో పుట్టిన ప్రతి పోరడు చెప్తాడు బతుకమ్మ 9 రోజులు ఆడతారు సార్. ఎన్ని రోజులే? 9 రోజులు ఆడతారు బతుకమ్మను. కరెక్టే కదా? రైట్. ఈ ఇప్పటి వరకు ప్రీవియస్ ఎగ్జామ్లలో బతుకమ్మ మీద అడిగినటువంటి క్వశ్చన్లు ఏమిటి? బతుకమ్మలో ప్రధానంగా వినియోగించేటువంటి పూలు ఏమి? ప్రధానంగా వినియోగించే పూలు ఏమిటి చెప్పువే రవి. బతుకమ్మ పండుగలో ప్రధానంగా వాడే పూలు ఏంటి అని అడిగారు. ఏంటిది అంటే ప్రధానంగా వాడేటువంటి పూలు ఏంటి అంటే తంగేడు పూలు. ఏమంటున్నా? ప్రధాన పుష్పం ఏదా? తంగేడు పూలు అని చెప్పి ఇది క్వశ్చన్. దీని యొక్క శాస్త్రీయ నామం క్యాసియా అరిక్యులా. బతుకమ్మ పువ్వు బతుకమ్మ పేరుస్తాం కదా, పూలను యొక్క ఒక ఇట్లా పేర్చి ఆ పూలలో ప్రధాన పుష్పంగా తంగేడు పువ్వును పెడతారు. ఇదే రంగులో ఉంటుంది తంగేడు పువ్వు కూడా కదా. ఇది ప్రధాన పుష్పం, ప్రధాన పూలుగా మనం మాట్లాడతాం. మరి బతుకమ్మలో ఎక్కువగా వాడే పూలు ఏది అని అడిగాడు. బతుకమ్మలో ఎక్కువగా వినియోగించేటువంటి పువ్వులు ఏవి అని అడిగిండు. ఓ ఎగ్జామ్లో ఎక్కువగా వినియోగించే పువ్వులు ఏంటి అంటే గునుగ పువ్వు. ఏంటిదే? గునుగ పువ్వు. తెల్లగా ఉంటుంది చూడు, బతుకమ్మ పువ్వు అంటారు మా వాళ్ళు, దాన్నే గునుగ పువ్వు అంటారు. వాస్తవానికి తెలియని వాళ్ళు అంటారు, ఏ అదేందిరా మీ ఇంట్లో పూరగాయలు ఆడుతూ ఏందిరా అంటే అది బతుకమ్మ పువ్వు అంటారు. గునుగ పువ్వు అనాలి. ఏమనాలి? గునుగ పువ్వు అనాలి. రైట్. ఇవి రెండే అయిపోయినాయి. ఇప్పుడు అసలు ఈ బతుకమ్మ ఎట్లా పేరుస్తారు అంటే ఫస్ట్ తాంబూలం తీసుకొచ్చి తాంబూలం మీద గుమ్మడాకును తీసుకొచ్చి మంచిగా పరిచి ఈ గునుగ పువ్వును తీసుకొచ్చి మంచిగా రంగురంగుల తీరొక్క పువ్వు ఆడబెట్టి ఆకులు పువ్వులు ఇట్లా చేపేసుకుంటూ వస్తారు. అవునా కాదా? ఇక ప్రధాన పుష్పం పైన ఏం పెడతారు? తంగేడు పువ్వు పెడతారు. బతుకమ్మ తయారీ విధానం ఏందనేది నేను తర్వాత క్లాస్లో చెప్తాను, మన కల్చర్ క్లాస్లో చెప్తాను. ఇప్పుడు బతుకమ్మ ఎన్ని రోజులు ఆడతామంటే 9 రోజులు ఆడతాం. అది ఎట్లా గుర్తుపెట్టుకోవాలో నేను చెప్తా, 9 రోజుల కథ ఏందో చూపిస్తా. బతుకమ్మ 9 రోజులు ఆడతాం కదా. మొదటి రోజు ఒకటో రోజు బతుకమ్మను ఏమంటాం? ఇది అందరికి తెలిసిందే, ఎంగిలి పూల బతుకమ్మ. ఏమంటున్నా? ఎంగిలి పూల బతుకమ్మ అంటున్నాం. రెండో రోజు బతుకమ్మను ఏమంటున్నాము అంటే ఈ యొక్క రెండో రోజు బతుకమ్మను atla bathukamma అని చెప్పి పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. ఏమంటున్నామండి? atukula bathukamma. సారీ, అట్లా అన్నానా? రైట్. రెండో రోజు బతుకమ్మను ఏమంటున్నామంటే atukula bathukamma అని చెప్తున్నా. ఎంగిలి పూల బతుకమ్మ మొదటి రోజు, రెండో రోజు వచ్చేమో atukula bathukamma అని చెప్తున్నాం. Okay, done. ఇకపోతే మూడో రోజు బతుకమ్మను ఏమంటున్నాం? మూడో రోజు బతుకమ్మను ముద్దపప్పు బతుకమ్మ అని చెప్తున్నా. ఏం సార్ ఏమంటున్నాం? ముద్దపప్పు బతుకమ్మ అంటున్నాం. ఇకపోతే నాలుగో రోజు బతుకమ్మ, నాలుగో రోజు బతుకమ్మను ఏమంటున్నామంటే నానబియ్యం బతుకమ్మ అంటున్నాం. సార్ ఏమంటున్నాం సార్? నానబియ్యం బతుకమ్మ అని చెప్తున్నాం. ఐదో రోజు బతుకమ్మను ఏమంటున్నాం? ఐదో రోజు బతుకమ్మను atla bathukamma అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? atla bathukamma. ఆరో రోజు బతుకమ్మ అంటారు సార్ తెలంగాణలో. ఏ ఆరో రోజు ఎందుకు ఆడరా బతుకమ్మ అంటే అలుగుతుంది బతుకమ్మ, అరణ్యం అంటారు. ఆ రోజు బతుకమ్మ ఆడరు. అంటే ఈ రోజున ఏమంటారంటే aligina bathukamma అని చెప్పి పిలుస్తారు. ఏం సార్ ఏమంటాం? aligina bathukamma అంటాం. ఇక తొమ్మిదో రోజు బతుకమ్మను ఏమంటారు అంటే సార్ ఏడో రోజును ఏమంటారు అంటే vepakayala bathukamma. ఏమంటున్నామండి? vepakayala bathukamma. ఎనిమిదో రోజు ఏందా? vennamuddala bathukamma. ఓకే, ఏమంటున్నాం? vennamuddala bathukamma. తొమ్మిదో రోజును ఏమంటామంటే saddula bathukamma అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? saddula bathukamma అని చెప్పి పిలుస్తున్నాం. చూడుర్రి, మొదటి రోజు ఎంగిల్ పూలు, రెండో రోజు అటుకులు, మూడో రోజు ముద్దపప్పు, 4 నానబియ్యం, 5 అట్లు, 6 అలిగింది, 7 వేపకాయలు, 8 వెన్నముద్దలు, 9 saddula bathukamma. గుర్తుపెట్టుకోవాలి. ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఒకటో రోజు ఎంగిలి పూల బతుకమ్మ, ఇది అందరికీ యాది ఉంటుంది. లాస్ట్ది saddula bathukamma, ఇది కూడా యాది ఉంటుంది. రెండోది కావాలి కదా, అటుకులు, బ్రోకెన్ రైస్, atukula bathukamma. మీరు అప్పుడప్పుడు మీరు స్నాక్స్ తింటారు కదా, అటుకులు, atukula bathukamma రెండు. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు atla bathukamma, 6 aligina bathukamma. ఆడరు ఆ రోజు బతుకమ్మ. ఓకే, ఏడో రోజు షేదు, వేపకాయలు, చేదు ఉంటాయి. ఏడో రోజు అంటే అందరికి నచ్చదు, కానీ ఏడు అనేది చాలా పవర్ఫుల్. ఏడో రోజును వేపకాయల బతుకమ్మ అంటారు. 8 అష్టమిన పుట్టింది కృష్ణుడు, కృష్ణునికి ఇష్టమైంది వెన్న. అయ్యో ఎనిమిదో రోజు బతుకమ్మ ఏమంటున్నామండి? వెన్నముద్దల బతుకమ్మ. తొమ్మిదో రోజు saddula bathukamma. ఓకే, ఇట్లా 9 రోజుల పాటు బతుకమ్మను మన దగ్గర సెలబ్రేట్ చేసుకుంటారు. 8 రోజులు ఆడతారు, ఒక రోజు ఆడరు.
అంతేనా? ఇప్పుడు బతుకమ్మను ఎవరు నిమజ్జనం చేయాలి? ఆడవాళ్ళు నిమజ్జనం చేయాలా, మగవాళ్ళు నిమజ్జనం చేయాలా? అంటే వాస్తవానికి మీరు చూస్తూ ఉంటారు మన ఇళ్ళల్లో బతుకమ్మ ఎవరు నిమజ్జనం చేస్తారు సారు అంటే, మీ మమ్మీ బతుకమ్మ ఆడుతుంది, మీ డాడీ బతుకమ్మ పట్టుకొని పోతాడు. చెరువు కాడికి పోగానే ఆయన తీసుకుపోయి తాంబూలంలో బతుకమ్మను అక్కడ వేస్తాడు. ఆ బతుకమ్మను నిమజ్జనం చేస్తాడు. నిమజ్జనం చేయగానే ఆ తాంబూలం తీసుకొచ్చి మీ మమ్మీకి ఇస్తాడు. మీ మమ్మీ ఆ నీళ్ళని తీసుకొని ఒక స్టేట్మెంట్ ఇస్తుంది, ఇస్తినమ్మ వాయినం పుచ్చుకుంటినమ్మ వాయినం. ఏమంటదా? ఇస్తినమ్మ వాయినం, తీసుకుంటినమ్మ వాయినం. మన తెలంగాణలో ఉన్న ఆడపడుచు బతుకమ్మను నిమజ్జనం చేసిన తర్వాత తాంబూలంలో నీళ్లు తీసుకొని ఆ గంగాజలాన్ని ఇట్లా ఒంటి మీద చల్లుకొని ఎదురుగా ఉన్నటువంటి ఓ ముత్తైదువకు కుంకుమ బొట్టు పెట్టి పసుపు పెట్టి ఇంత ప్రసాదం ఇచ్చి ఏమంటది, ఇట్లా ఇచ్చి ఇస్తినమ్మ వాయినం. ఆమె కూడా మళ్ళా బొట్టు పెట్టి ఆమె పసుపు పెట్టి ఆమె కూడా తీర్థ ప్రసాదాలు ఇస్తుంది. తీసుకుంటేనమ్మ వాయినం అని చెప్తుంది. ఇది రాబోయే ఎగ్జామ్లలో క్వశ్చన్ అడుగుతాడు. ఓకేనా? ఇప్పుడు మరి ఈ బతుకమ్మను ఎవరు నిమజ్జనం చేయాలి? మీ డాడీ చేసిండు, మీ మమ్మీ చేయలేదు. అరే మీకు డౌట్, అసలు ఎవరు చేయాలి? తెలంగాణలో బతుకమ్మ ఆడుతున్నాము అంటే వెసారా శైలి ప్రకారం మనం బతుకమ్మ ఆడుతున్నాం. బాదామి చాళుక్యులు పరిపాలించిన గడ్డవా ఇది. అందుకే మనము ఈ తెలంగాణ కేంద్రంగా వెసారా శైలి అనేది అందుబాటులో ఉంటుంది, అమల్లో ఉంటుంది. ఆ వెసారా శైలి ప్రకారమే మనం బతుకమ్మ ఆడుతున్నాం కాబట్టి బతుకమ్మను ఎవరు నిమజ్జనం చేయాలంటే పురుషులు కాదు అధ్యక్ష, మహిళామణులు మాత్రమే బతుకమ్మను నిమజ్జనం చేయాలి. కానీ తెలంగాణలో ఏం జరుగుతుందంటే రాక రాక పెద్ద పండుగ వచ్చే ఆడపిల్లలకు 10,000 పెట్టి పట్టుచీర కొట్టుకొని కొనుక్కొని వచ్చింది. ఆ పట్టుచీర 10,000 పట్టుచీర కట్టుకొని చెరువులోకి పోతే ఏడ తడిచిపోతే ఏడ ఆగమవుతుందో చీర అని చెప్పి వీళ్ళని ఏవో అయ్యా ఇట్రా అని చెప్పి వాళ్ళ హస్బెండ్ ఆయన వాయి ఆయనతో బతుకమ్మని నిమజ్జనం చేసి. వాస్తవానికి ఎవరు నిమజ్జనం చేయాలి బతుకమ్మను? మహిళామణులు బతుకమ్మను నిమజ్జనం చేయాలి. ఎవరు నిమజ్జనం చేయాలి బతుకమ్మ? మహిళలు బతుకమ్మను నిమజ్జనం చేస్తారు. Okay right. అంటే ఇట్లాంటి కంటెంట్ను మీకు అందిస్తాను. బతుకమ్మ మీద వచ్చిన పుస్తకాలు ఏమిటి? బండారు సుజాత గారు బతుకమ్మ మీద ఏ పుస్తకాన్ని రాసింది? మరి శేఖర్ గారు ఏ పుస్తకాన్ని రాసినారు? బతుకమ్మ మీద వచ్చిన సినిమాలు ఏమిటి? బతుకమ్మ పాటలు ఏమిటి? బతుకమ్మ సినిమా డైరెక్టర్ ఎవరు? బతుకమ్మ సింగర్ ఎవరు? రచయిత ఎవరు? ఇట్లాంటి ముచ్చట్లు మనం తెలంగాణ కల్చర్ క్లాసెస్ ఫ్రీ ఇస్తున్నాం కదా, దానిలో చెప్పుకుందాం. మీరు ఈ క్లాసెస్ను కనుక పొందాలి అనుకుంటే ప్లే స్టోర్కి వెళ్ళి icon ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సును ఉచితంగా పొందండి. రైట్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ icon ganesh sir. జై భారత్.